హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అసలు చీట్లు అంటే ఏమిటి అని చెప్పి మనకి చాలామందికి డౌట్ ఉంటుందండి. చీటీ ఎందుకు వేస్తారు, అసలు చీటీ వేయడం వల్ల మనకి అసలు లాభమా నష్టమా, చీటీ పాట అంటే ఏంటి, అవన్నీ మనకి డౌట్ ఉంటుంది. కానీ ఎవరిని అడిగినా మనం క్లియర్గా తెలుసుకోలేము. అది ఎలా అంటే మనం ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మనకి ఇంకా బాగా తెలుస్తుంది ఎవరు చెప్పిన దానికంటే కూడా. ఒక చిన్న ఎగ్జాంపుల్తో అయితే తెలుసుకుందామండి. ఒక 10 మంది ఉన్నారనుకోండి. ఆ 10 మందికి 1000 రూపాయలు విలువ చేసే వస్తువే కానీ లేకపోతే డబ్బులే కానీ కావాలి. ఆ 10 మందికి కావాలి. అలా అని చెప్పి ఆ 10 మంది ప్రతి నెల 100 రూపాయలు పక్కన పెట్టి ఆ 10 నెలలు కూడా తీసుకోవచ్చు. కానీ వాళ్ళకి ఒక్కొక్కరికి 5వ నెలలోనే అవసరం ఉండొచ్చు, ఒక్కొక్కరికి మంత్ ఫస్టే అవసరం ఉండొచ్చు. అట్లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క నెలలో అయితే అవసరం అయితే ఉండొచ్చు. అప్పుడు మనం ఇంట్లో దాచుకున్నట్లయితే కనుక మనకి ఆ 5వ నెలలోని 1000 రూపాయలు అయితే అవ్వవు కదా. సో అందుకనే అలాంటప్పుడు ఈ చీట్లు అన్నవి వేసుకుంటారు. ఏంటంటే ఈ అమౌంట్ అన్నది ఒకేసారి లంసంగా వస్తుంది. ఈ 10 మందిలోని మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి తనకి 1000 రూపాయలు వస్తువే కానీ 1000 రూపాయలే కానీ తనకి 6వ నెల వరకు అవసరం లేదు. 6వ నెలలో ఆ వ్యక్తికి అవసరం. ఇంకో వ్యక్తి 9వ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ 9వ వ్యక్తికి అయితే మొదటి నెలలోనే ఆ డబ్బులే కానీ వస్తువే కానీ అవసరం ఉండొచ్చు. అప్పుడు ఆ మొదటి నెలలోనే అవసరం అంటే మనం ఇంట్లో పొదుపు చేసుకున్నట్లయితే ఆ మొదటి నెలలోనే 1000 రూపాయలు అయితే తనకి అవ్వవు కదండి. అందుకనే ఇలాగే చీట్లు అనేవి వేసుకుంటాము. కానీ ఇంకొక ఇద్దరు వ్యక్తులకి ఒకే నెలలో దాంతో అవసరం ఉంది 1000 రూపాయలతో. అప్పుడు ఏం చేస్తాం? అందుకనే ఈ చీటీ పాట అన్నది ఏదైతే ఉందో అప్పుడు ఎట్లా కుదురుతుంది? ఇద్దరికీ అది అవసరం ఉన్నప్పుడు అది ఆ పోటీ నిర్వహిస్తారు. అంటే పాట ఇద్దరికి మధ్యలో ఎవరికైతే ఎక్కువగా ఒక రూపాయి ఎక్కువ పెట్టి పాడుకుంటారో ఆ పాడుకున్న వ్యక్తికి ఆ 1000 రూపాయలు అన్నది అప్పుడు ఆ వ్యక్తికి అయితే వస్తుంది, ఎవరైతే చీటీ పాడుకుంటారో అప్పుడు. ఈ 10 మంది కూడా అందరూ ఒకే మాట మీద అయితే ఉండరు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మీద ఉంటారు. అందుకనే ఒక చీటీ నిర్వహించే వ్యక్తే కానీ చీటీ ఎత్తే వ్యక్తే కానీ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈ బాధ్యతలన్నీ ఆ వ్యక్తికే ఉంటాయి. అంటే ఆ డబ్బు ఈ అందరి దగ్గర నుంచి ప్రతి నెల 100 రూపాయలు కలెక్ట్ చేసి ఎవరైతే అవసరం ఉందో ఆ నెల ఆ వ్యక్తికి అందించే బాధ్యత అది.
అది చీటీ నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఈ బాధ్యత అన్నది ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు అయితే కలెక్ట్ చేసి ఎవరైతే పాడుకున్నారో ఆ వ్యక్తికి అందించే బాధ్యత. ఇక్కడ ఈ వ్యక్తికి రిస్క్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క నెల ఒక్కొక్క వ్యక్తి తను పాడేసుకొని కట్టకుండా డబ్బులు కట్టకుండా ఉండొచ్చు. అప్పుడు ఆ రిస్క్ కూడా తనే భరించాలి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఉపయోగపడే పాయింట్ 1, 2 అయినా తప్పకుండా ఉంటాయి. ఈ చీట్ల గురించి కూడా మీరు ఈ వీడియో పూర్తయ్యేలోపు తప్పకుండా తెలుసుకుంటారు. అయితే ఒక 50,000 చీటీ అయితే వేసామనుకోండి, అందులో 20 నెలలు కట్టాలి మనం. అందులో 20 మంది సభ్యులు ఉన్నారనుకోండి, అది ఎలా పాట అనేది ఎలా వస్తుంది, కట్టుబడి అనేది ఎలా ఉంటుంది చూద్దాము. మొదటి నెల పాట చీటీ పాట ఏదైతే ఉందో అది 7,000 వచ్చిందనుకోండి, అంటే చీటీ పాట ఎక్కువే వచ్చింది. ఆ 7,000 వస్తే 50,000 ఏదైతే మన చీటీ అమౌంట్ ఉందో ఆ 50,000లోంచి మనం పాడిన అమౌంట్ 7,000 ఏదైతే ఉందో అది లెస్ చేసి 43,000 పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. తర్వాత కట్టుబడి ఎలా వస్తుంది, ఈ 20 మంది కట్టుబడి ఎలా కడతారంటే ఈ 43,000 పాడుకున్న వ్యక్తి ఈ 43,000 అన్నది డివైడ్ చేస్తారు. ఈ 43,000 డివైడ్ చేస్తే 20 మందికి డివైడ్ చేస్తే ఎంత వస్తుంది, 2,150 రూపాయలు అయితే వస్తుంది. ఈ 2,150 రూపాయలు 20 మంది కట్టినప్పుడు ఆ పాడుకున్న వ్యక్తికి 43,000 అన్నది చీటీ ఎవరైతే ఎత్తారో ఆ అతను వీళ్ళకి అందిస్తాడు. తర్వాత రెండో నెల అయితే పాట అయితే ఉండదు. ఎందుకు ఉండదంటే రెండో నెల మనకి 2,500 రూపాయలు మొత్తం 20 మంది కలిపి ఈ చీట్లు ఎత్తిన అతనికి ఇవ్వాలి. అంటే 50,000 అతనికి వస్తుంది రెండో నెల. తర్వాత మూడో నెల 6,000కి అయితే పాట వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఆ పాట 6,000కి వెళ్ళినప్పుడు మన 50,000 కదా చీటీ, 50,000లోంచి 6,000 లెస్ చేస్తే మనకి 44,000 అయితే వస్తుంది. ఈ 44,000 పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ 44,000ని మనం 20 మంది సభ్యులతో పంచినట్లయితే కనుక 2,200 రూపాయలు అయితే కట్టుబడి వస్తుంది. తర్వాత నాలుగో నెల 5,000 పాట వచ్చిందనుకోండి, 5,000 పాట వస్తే మనకి 50,000 చీటీ కాబట్టి ఆ 5,000ని 50,000లోంచి లెస్ చేస్తే మనకి 45,000. ఈ 45,000 పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. తర్వాత ఈ 45,000 ఎలా ఇస్తారు ఆ పాడుకున్న వ్యక్తికి? ఈ 20 మంది దగ్గర ఈ 45,000ని కలెక్ట్ చేస్తారు. అది కూడా సమభాగంలో పంచి, అంటే 2,250 రూపాయలు అయితే ప్రతి ఒక్కరు 20 మందిలో ప్రతి ఒక్కరు కట్టాల్సి ఉంటుంది. తర్వాత ఐదో నెల 5,500కి అయితే పాట వెళ్తే 44,500 రూపాయలు పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. కట్టవలసిన అమౌంట్ ఎంత అవుతుంది? 2,225 రూపాయలు అయితే అవుతుంది.
తర్వాత ఆరో నెల 44,500 రూపాయలకి మనకి పాట కనుక వెళ్తే అప్పుడు పాడుకున్న వ్యక్తికి 45,500 రూపాయలు అయితే వస్తుంది. అంటే మనకి కట్టుబడి ఎంత వస్తుంది? 2,225 రూపాయలు. తర్వాత ఏడో నెల 4,100 పాట వచ్చినప్పుడు మనం ఆ పాడుకున్న వ్యక్తికి 45,900 రూపాయలు అయితే ఇస్తారు. ఈ 45,900 రూపాయలు ఎలా ఇస్తాము? ఈ 20 మందికి పంచి ఈ 20 మంది దగ్గర కలెక్ట్ చేసి ఆ వ్యక్తికి అయితే ఇస్తాం. అంటే ప్రతి ఒక్కరు కట్టాల్సింది 2,295 రూపాయలు. అట్లాగే ఈ పాట ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉన్నప్పుడు మనకి కట్టుబడి అన్నది తక్కువగా ఉంటుంది. అదే పాట అన్నది తక్కువగా ఉన్నప్పుడు మనకి కట్టుబడి అన్నది ఎక్కువగా ఉంటుంది. మొదటి నెలల్లో మనకి పాట అన్నది ఎక్కువగా ఉంటుంది, అప్పుడు మనకి కట్టుబడి అన్నది తక్కువ వస్తుంది. అలాగ మనకి మిడిల్లోకి వచ్చేసరికి కొంచెం పాట అన్నది తగ్గుతుంది, అప్పుడు కట్టుబడి అన్నది ఎక్కువ అవుతుంది. ఈ 16 నెలల్లో 3,000కి పాట కనుక వెళ్ళినట్టయితే మనకి పాడుకున్న వ్యక్తికి 47,000 అయితే వస్తుంది. ఈ 47,000లో ఈ 20 మంది కలిపి 2,350 రూపాయలు కట్టినట్టయితే అతనికి పాడుకున్న వ్యక్తికి 47,000 పాడిన వ్యక్తికి ఇస్తారు. ఎవరిస్తారు? చీటీ ఎవరైతే ఎత్తుతున్నారో వాళ్ళు ఆ వ్యక్తికి ఇస్తారు. తర్వాత 18వ నెల 2,100 అయితే పాట, అప్పుడు 47,900 రూపాయలు అయితే ఆ పాడుకున్న వ్యక్తికి వస్తుంది. కట్టుబడి ఎంత వస్తుంది? 2,395 రూపాయలు. అట్లాగే 19వ నెల ఇద్దరు వ్యక్తుల మధ్యనే పోటీ ఉంటుంది. అప్పుడు 2,000కైతే పాడుకుంటే కనుక 47,500 రూపాయలు అయితే పాడిన వ్యక్తికి అయితే వస్తుంది. అందరూ అయితే 2,375 రూపాయలు కట్టుబడి కట్టాల్సి ఉంటుంది. అట్లాగే ఇంకా లాస్ట్ నెల పాట పాడడానికి పోటీ అన్నది ఎవరు ఉండరు కాబట్టి ఇంకా 50,000 రూపాయలు అయితే తనకి పాట పాడకుండానే వస్తుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా 2,500 రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుంది. మనము కట్టుబడి అన్నది ఈ 20 నెలలు ఎంత కట్టామో ఒకసారి చూసుకుంటే మన చీటీ అయితే 50,000 చీటీ, కానీ మనం కట్టిందంత 46,400 రూపాయలు అయితే మనం ఈ 20 నెలలు కట్టాము. అయితే మనం ఈ చీటీ వేసిన తర్వాత మనకి అసలు లాభమా నష్టమా అన్నది తెలుసుకోవాలి కదా. లాభాలు రావాలంటే మాత్రం చీటీ ఎప్పుడు వేసినా సరే మనం ప్రతి నెల చీటీ పాటకైతే వెళ్ళాలి. ఎందుకు చీటీ పాటకి ప్రతి నెల వెళ్ళాలంటే కొంచెం పాట అన్నది పెరిగిద్ది కాబట్టి, పాట అన్నది పెరిగితే మనకి కట్టుబడి అన్నది తక్కువ వస్తుంది కాబట్టి ప్రతి నెల మ్యాక్సిమం చీటీ పాటకైతే వెళ్ళడానికి ప్రయత్నించాలి.
తర్వాత చీటీ ఎప్పుడు చీటీ వేసినా సరే మనం ప్రతి నెల ఈ 10 నెలల చీటీయే కానీ 20 నెలల చీటీయే కానీ ప్రతి నెల మనం ఎంత కడుతున్నాం అన్నది ఒక బుక్కులో ఈ ప్రతి నెల కట్టిన కట్టుబడి ఆ డేట్ వేసుకొని మనం నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని తర్వాత మనం ఆ చీటీ ఎంత, అసలు చీటీ ఎంత చీటీ, ఆ చీటీలోంచి మనం ఎంత కట్టుబడి కట్టాం అన్నది మనం లెస్ చేసుకుంటే అది ప్రాఫిటా లాసా అన్నది మనకి తెలుస్తుంది. మనది ఇప్పుడు ఇక్కడ 50,000 చీటీ కదండి, 50,000 చీటీలో మనం ఎంత కట్టుబడి కట్టాము, 46,400 రూపాయలు అయితే కట్టుబడి కట్టాము. అంటే మనకి ఎంత లాభం వచ్చింది, 3,600. అయితే మనం అనుకోవచ్చు మొదటి నెల చీటీ పాడుకున్న వ్యక్తికి మనకి ఎంత వచ్చింది, 43,000 రూపాయలు అయితేనే వచ్చింది. కానీ అతను కట్టిందంత 46,400 రూపాయలు. అప్పుడు అతనికి లాభమా నష్టమా? నష్టమని మనం అనుకుంటాం. కానీ ఆ వ్యక్తికి బయట ఏదైనా అప్పు కనుక ఉన్నట్లయితే ఆ అప్పుకి ప్రతి నెల తను 3 రూపాయల ఇంట్రెస్ట్కి ఆ అప్పు అయితే తెచ్చుకున్నట్టయితే ప్రతి నెల 1,290 రూపాయలు అయితే వడ్డీ కడతా ఉంటాడు. అంటే ఈ 20 నెలల్లో తను ఉత్తి వడ్డీయే దగ్గర దగ్గర 20,000 రూపాయల వరకు కడతాడు అసలు కాకుండా. అలాంటప్పుడు ఆ వడ్డీ కట్టే బదులు మనం ఇలాగా ఈ చీట్లు అనేవి వేసి వాళ్ళకి మొత్తం జమ చేసేస్తే కనుక అప్పు అన్నది ఉండదు. అప్పు అన్నది లేనప్పుడు మనము తొందరగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అందుకనే చాలామంది కూడా తెలివిగా చీట్లు అన్నవి వేసి అప్పులు అన్నవి ఏమీ లేకుండా ఏదైనా కొనుక్కోవడానికి స్థలం కానీ లేకపోతే ఇల్లు కానీ కొనుక్కోవడానికి ఆ చీటీ డబ్బులు అనేవి వాడుకుంటూ ఉంటారు. మనము చీటీలు వేసినప్పుడు ఇంకొక సంగతి ఏంటంటే తెలుసుకోవాల్సింది, మనము చీటీ వేస్తున్నామంటే మనం ప్రతి నెల అతనికి డబ్బులు అనేవి కడతా ఉంటాం. అతను కరెక్ట్ పర్సనా కాదా, మనం చీటీ ఎంత చీటీ 50,000 చీటీ కానీ 1,00,000 రూపాయల చీటీ కానీ వేస్తున్నామంటే అతని కరెక్ట్ పర్సనా కాదా, తనకి ఏదైనా షూరిటీ ఉందా లేదా అన్నది చూసుకొని వేస్తే కనుక మనకి రేపొద్దున్న ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మనము కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకోవడం కోసమే కదా అలా చీటీ అన్నది వేస్తున్నాము. అలాంటప్పుడు చీటీలు అనేది వేసేటప్పుడు కంగారు పడి ఎలాంటి వాళ్ళ దగ్గర పడితే అలాంటి వాళ్ళ దగ్గర వేయకుండా కొంచెం గ్యారంటీ ఉన్న పర్సన్స్ దగ్గర వేసుకుంటే మంచిది. ఇదండి 50,000 చీటీ 20 నెలల్లో కనుక ప్లాన్ చేసుకుంటే ఎంత కట్టుబడి వస్తుంది, ఏంటి లాభమా నష్టమా అది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.